సాక్ష్యాలతో సహా. ఇట్లాంటి పబ్లిక్ నేను మోసం చేయక నిజాయితీగా మాట్లాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఫ్రమ్ the beginning చెప్తా వచ్చా. 2014లో ఆర్భాటం చెప్పకండి, 25 లక్షలు వచ్చేస్తున్నాయి, 30 లక్షల కోట్లు వచ్చేస్తున్నాయి. నేను చెప్పేది ఎప్పుడు కూడా జెన్యూన్గా మాట్లాడండి. చంద్రబాబు గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా సరే జెన్యూన్గా మాట్లాడితే ప్రజలు అర్థం చేసుకుంటారయ్యా, మనం విడిపోయాం, ఒక్కసారిగా హైదరాబాద్ తయారు కాదు, టైమ్లీ పడుతుంది.
హ్మ్. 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 హ్మ్.
ముందు మనం చంద్రబాబు గారు ఆ రోజు చెప్పాల్సింది ఏంటి, అమరావతి అనుకుంటున్నాం, బట్ మీరు హయ్యెస్ట్ ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవద్దు, దాన్ని ఒక బేసిక్గా సెంట్రిక్గా మనం పరిపాలన చేస్తూ ఇన్వెస్టర్లు నిదానంగా ఆహ్వానిస్తాం, ఈ లోపు విశాఖపట్నం డెవలప్ చేసుకుంటాను, విశాఖపట్నానికి ఇన్వెస్ట్మెంట్స్ అన్ని తీసుకొస్తానన్నారు అనుకోండి, శభాష్.
హ్మ్. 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 హ్మ్.
ఆయన ఆ రోజునే దేవుడు, jagan కి అవకాశమే ఉండేది కాదు, కంటిన్యూ అయి ఉండేది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కర్నూలుకి అప్పుడే ఆయన అక్కడికి తీసుకెళ్ళి ఉండాల్సింది, కోర్టు తప్పే ఉంది. ఇప్పుడు ఏదో బెంచ్ పెడతాం అంటున్నారు, పెడతారట ఈ 5 ఏళ్లలో ఖచ్చితంగా బెంచ్.
అవును. హ్మ్. హ్మ్. హుహు.
అది మేబీ లాస్ట్ ఎలక్షన్స్కి ఒక 6 నెలల ముందు, ఏడాది ముందు అక్కడ కాన్స్టిట్యూట్ చేయొచ్చు బెంచ్.
హ్మ్. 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 హ్మ్.
అదేదో అప్పుడే చేసి ఉంటే అయిపోయి ఉండేది కదా, సులభంగా అయిపోయి ఉండేది కదా.
అవును. అవును.
అక్కడికి బెంచ్ ఏర్పాటు చేసి నన్ను అడిగితే కోర్టే అక్కడ పెట్టడం బెటర్, హైకోర్టు.
హ్మ్. అవును.
మనకు 100కి 70 కేసులు వచ్చేటటువంటిది ఆ రాయలసీమ వాళ్ళ కేసులు కొట్టేయమనినో ఇట్లాంటివన్నీ కూడా.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అక్కడ పెడతాంలో తప్పులేదు. పోనీ ఇప్పుడు బెంచ్ అయినా పెడతానంటున్నారు, అది అప్పుడే చేస్తుంటే బాగుండేది కదా. అట్లాగే విశాఖపట్నానికి ఆ రోజున ఇన్వెస్ట్మెంట్స్ అంటే నాకు తెలిసి అసలు పరుగులు పెట్టి వచ్చేవాళ్ళు ఆ రోజున.
అవును.
విశాఖ వస్తానన్న నల్లా అమరావతికి రమ్మన్నారు, ఇక్కడేమో.
హ్మ్. అవును.